మచిలీపట్నం పార్లమెంట్ అభ్యర్థి పేరు ఖరారైంది. మచిలీపట్నం పార్లమెంట్ అభ్యర్థి జనసేనకు సంబంధించి టీడీపీ బీజేపీ ఉమ్మడి అభ్యర్థిగా బండారు నరసింహారావు పోటీ చేయనున్నట్లు తెలుస్తోంది. ఇప్పటికే ఆయన పేరును జనసేన చీఫ్ పవన్ కళ్యాణ్ ఖరారు చేసినట్లు వార్తలు వస్తున్నాయి. ఇక ఇవాళ సాయంత్రం లోపు పార్టీ అధికారికంగా ప్రకటించే ఛాన్స్ కూడా ఉంది. మరోవైపు అవనిగడ్డ జనసేన అసెంబ్లీ నియోజకవర్గంలో రామకృష్ణ, వల్లభనేని బాలశౌరి, మాదివాడ వెంకటకృష్ణ, శ్రీనివాస్, అప్పికట్ల అప్పారావు పేర్లు పరిశీలనలో ఉన్నాయి. కాగా ఇవాళ సాయంత్రంలోగా అవనిగడ్డ ఎమ్మెల్యే అభ్యర్థిని ప్రకటించే అవకాశం ఉంది. మచిలీపట్నం పార్లమెంట్ అభ్యర్థి పేరు ఖరారైంది. మచిలీపట్నం పార్లమెంట్ అభ్యర్థి జనసేన, టీడీపీ, బీజేపీ ఉమ్మడి అభ్యర్థిగా బండారు నరసింహారావు పోటీ చేయనున్నట్లు తెలుస్తోంది. ఇప్పటికే ఆయన పేరును జనసేన చీఫ్ పవన్ కళ్యాణ్ ఖరారు చేసినట్లు వార్తలు వస్తున్నాయి. అయితే ఇవాళ సాయంత్రంలోపు పార్టీ అధికారికంగా ప్రకటించే ఛాన్స్ ఉంది. ఇదే అంశంపై మరిన్ని అప్డేట్స్ అందించడానికి మా ప్రతినిధి సాంబశివరావు సిద్ధంగా ఉన్నారు. సాంబశివరావు, మచిలీపట్నం అదేవిధంగా అవనిగడ్డ జనసేన అసెంబ్లీ నియోజకవర్గంలో రామకృష్ణ, వల్లభనేని బాలశౌరి ఇలా కొందరు పేర్లు వినిపిస్తున్నాయి. ప్రస్తుతం అయితే మచిలీపట్నానికి సంబంధించి అభ్యర్థిని కన్ఫర్మ్ చేసినట్టు ఇవాళ సాయంత్రంలోగా దీనికి సంబంధించిన క్లారిటీ పవన్ కళ్యాణ్ ఇవ్వనున్నట్టు తెలుస్తోంది. పూర్తి వివరాలేంటి?
చందు, మనం చూసినట్లయితే జనసేన అధ్యక్షుడు పవన్ కళ్యాణ్ 21 అసెంబ్లీ మరియు 2 పార్లమెంట్ స్థానాలను అయితే ఆయన జనసేన పార్టీ తరఫున ఉమ్మడి నాయకత్వంలో తీసుకోవడం జరిగింది. దీనికి సంబంధించి ఇప్పటికే 18 అసెంబ్లీ స్థానాలను ఒక పార్లమెంట్ స్థానాన్ని అయితే ఆయన పూర్తిగా ప్రకటన కూడా చేయడం జరిగింది. ఇంకా మిగిలినటువంటి 3 అసెంబ్లీ స్థానాల్లో అదేవిధంగా ఒక పార్లమెంట్ స్థానాన్ని అయితే ప్రకటన చేయాల్సినటువంటి పరిస్థితి ఉంది. అందులో మచిలీపట్నం నుంచి అయితే పోటీ చేస్తామని కూడా పవన్ కళ్యాణ్ చెప్పినప్పటికీ కూడా ఆ మచిలీపట్నం ఎంపీ అభ్యర్థిగా ఎవరు పోటీ చేస్తారనేది మాత్రం చెప్పనటువంటి పరిస్థితి. గత కొద్ది రోజులుగా ఇక్కడ స్థానికంగా ప్రజెంట్ ఉన్నటువంటి మచిలీపట్నం ఎంపీ ఎవరైతే బాలశౌరి ఉన్నారో ఆయనే మరలా ఇప్పుడు ఆల్రెడీ జనసేన పార్టీలోకి రావడం జరిగింది కాబట్టి ఆయనే పోటీ చేస్తారంటూ కూడా చెప్తూ వచ్చారు. కానీ ఈ రాత్రి రాత్రి అనూహ్యంగా కొత్త పేరు అయితే వెలుగులోకి రావడం జరిగింది. బండారు నరసింహారావు అనే పేరు ఇప్పుడు తెర మీద ఉన్నటువంటి పరిస్థితి. మొత్తం మీద ఇక్కడ బండారు నరసింహారావు ఏదైతే అసెంబ్లీ పార్లమెంట్ స్థానం నుంచి ఆయన పోటీ చేస్తారో మచిలీపట్నం పార్లమెంట్ నుంచి అంటూ కూడా రాత్రి నుంచి సోషల్ మీడియాతో పాటు అన్ని చోట్ల కూడా ప్రచారం సాగుతున్నటువంటి పరిస్థితి. ఈ రోజు సాయంత్రానికల్లా కూడా ఆయన పేరుని అధికారికంగా కూడా ప్రకటన చేస్తారంటూ కూడా చెప్తున్నటువంటి పరిస్థితి. కొంతమంది అయితే అఫీషియల్ సైట్స్లో కూడా ఆయనతో అటు నరేంద్ర మోడీ, పవన్ కళ్యాణ్, చంద్రబాబుతో దిగినటువంటి ఫోటోలను పెట్టి మచిలీపట్నం ఎంపీ అభ్యర్థిగా ఆయన రాబోతున్నారంటూ కూడా చెప్తున్నటువంటి పరిస్థితి. మొత్తం మీద బండారు నరసింహారావు అయితే ఏదైతే ఉన్నారో ఈయన చాలా ప్రముఖ ఇండస్ట్రీస్గా ఉన్నారు అటువంటి పరిస్థితి. అదేవిధంగా గ్రీన్ ట్రిబ్యునల్లో కూడా నెంబర్గా ఉన్నటువంటి పరిస్థితి. కాబట్టి ఆయనకి చాలా పలుకుబడి ఉంది. కంపల్సరీగా స్థానికంగా అంటే గుడివాడ, గన్నవరం ఆ నియోజకవర్గాల్లో చాలా బలమైన పట్టు ఉంది అంటూ కూడా చెప్తున్నటువంటి పరిస్థితి. మొత్తం మీద ఆయనకైతే సీటు ఖరారైనట్లు కూడా చెప్తున్నారు. అదేవిధంగా అవనిగడ్డ అసెంబ్లీ స్థానంకి వచ్చేసి ఇప్పటివరకు కూడా జిల్లా అధ్యక్షుడు ఉన్నటువంటి బండ్రెడ్డి రామకృష్ణ, ఏదైతే వికృతి శ్రీనివాస్, మాదివాడ వెంకటకృష్ణ, అదేవిధంగా అప్పగిట్ల అప్పారావు పేర్లు రాస్తున్నాయి. కానీ ఈరోజు అసెంబ్లీ స్థానం నుంచి కూడా బాలశౌరి పేరు కూడా వినిపిస్తున్నటువంటి పరిస్థితి. అంటే వీరిలో ఎవరో ఒకరిని మాత్రం ఈరోజు ఎట్టి పరిస్థితుల్లో కూడా అనౌన్స్మెంట్ చేస్తారు. అదేవిధంగా ఈరోజు సాయంత్రం కల్లా కూడా ఒక అనౌన్స్మెంట్ వస్తుందంటూ కూడా చెప్తున్నటువంటి పరిస్థితి. అంటే ముఖ్యంగా మనం చూసినట్లయితే బండ్రెడ్డి రామకృష్ణ జిల్లా అధ్యక్షుడిగా ఉంటూ 5 సంవత్సరాల పాటు పార్టీ నడిపాడు అనేటువంటి సానుభూతి ఉన్నటువంటి పరిస్థితి. అదేవిధంగా పవన్ కళ్యాణ్ కూడా జిల్లా అధ్యక్షుడికి మరి ఏదైనా న్యాయం చేయాలని అనుకుంటే కనుక ఆయనకు వచ్చేటువంటి అవకాశం ఉంది. అదేవిధంగా మాదివాడ వెంకటకృష్ణ వచ్చేసరికి ఈయన ఇక్కడ లోకల్ అభ్యర్థి, అదేవిధంగా స్థానికంగా క్రిస్టియన్ ఓట్స్ అలాంటి కాపు కమ్యూనిటీలో పుట్టాడు కాబట్టి కాపు కమ్యూనిటీ ఓటు ఇలా ఆయనకు ఒక ఊహాగానాలు ఉన్నాయి. అదేవిధంగా వికృతి శ్రీనివాస్ ఇంకా ఆయన పార్టీలో చేరలేదు, కానీ ఆయన పేరు అయితే వినిపిస్తున్నటువంటి పరిస్థితి. అదేవిధంగా అప్పిగట్ల అప్పారావు ఈయన ప్రముఖ రియల్టర్గా ఉన్నారు. ఆయన కూడా ఇప్పటికీ ఏదైతే జనసేన అధ్యక్షుడు పవన్ కళ్యాణ్ చేతుల మీద కండువా కూడా కప్పుకోవడం జరిగింది. ఇట్లా ఈ మొత్తం మీద మనం చూసినట్లయితే బాలశౌరి పేరు అంటే బాలశౌరికి ఈ యొక్క దివిసీమకి అయితే చాలా అవినాభావ సంబంధం అయితే కూడా ఉన్నటువంటి పరిస్థితి. బాలశౌరి గతంలో ఇక్కడ ఉన్నటువంటి కొంతమంది రైతులకి కొంత ఏదైతే సాయం చేశారని అయితే ఆయనకి పాజిటివ్నెస్ ఉన్నటువంటి పరిస్థితి. మొత్తం మీద అవనిగడ్డ అసెంబ్లీ అండ్ మరియు మచిలీపట్నం పార్లమెంట్ ఈ రెండు స్థానాలు కూడా ఈరోజు సాయంత్రానికి అయితే పూర్తిగా ప్రకటన అయితే చేయనున్నట్లుగా తెలుస్తుంది. ఈ ప్రకటనతో పాటు అంటే ఇంకా మిగిలినటువంటి రెండు అసెంబ్లీ స్థానాలు కూడా ప్రకటన చేసేటటువంటి అవకాశం కూడా కనిపిస్తోంది. ఇప్పటికే దానికి సంబంధించి కసరత్తును అయితే పవన్ కళ్యాణ్ పూర్తి చేసినట్టుగా కూడా తెలుస్తోంది. ఇప్పుడు అవనిగడ్డ నుంచి కూడా రాత్రి నుంచి కూడా మా అందరికీ పిలుపులు వస్తున్నాయి అంటూ కూడా ఇక్కడ అవనిగడ్డ ఆశ టికెట్లు ఆశ వాళ్ళు ఎవరైతే ఉన్నారో వారందరూ కూడా మంగళగిరి పార్టీ కార్యాలయానికి అయితే వెళ్తూ ఉన్నటువంటి పరిస్థితి. ఏది ఏమైనప్పటికీ కూడా మొత్తం మీద మనం చూడాలి, అవనిగడ్డ టికెట్ జనసేన పార్టీకి కేటాయించడంతో ఇక్కడ ఉన్నటువంటి ఆశావహులు అయితే మాత్రం మాకంటే మాకే టికెట్ వస్తుందంటూ కూడా చెప్తున్నటువంటి పరిస్థితి. కొత్తగా తెర మీదకి వచ్చినటువంటి బాలశౌరి అంటే ఎంపీగా ఉన్నటువంటి బాలశౌరి ఎమ్మెల్యేగా వస్తారంటూ కూడా ఊహాగానాలు వస్తున్నటువంటి పరిస్థితి. కానీ బండ్రెడ్డి రామకృష్ణ వర్గం మాత్రం మాదే టికెట్ అంటూ కూడా వారు చెబుతున్నటువంటి పరిస్థితి. మొత్తం మీద ఏది ఏమైనప్పటికీ కూడా ఒక ఈరోజు సాయంత్రానికి మాత్రం ఈ యొక్క పూర్తి లిస్ట్ అయితే మాత్రం జనసేన పార్టీ నుంచి 21 అసెంబ్లీ 2 ఎంపీ అభ్యర్థులను అయితే పూర్తిగా ఖరారు చేసేటటువంటి అవకాశం కనిపిస్తూ ఉంది. చందు.
సాంబశివరావు, ఇప్పుడు ప్రస్తుతం మచిలీపట్నంలో పరిస్థితి, సిచ్యువేషన్ ఎలా ఉంది? ప్రజలు ఇప్పుడు అభ్యర్థి నేమ్ కూడా బయటకు వచ్చింది, సాయంత్రంలోగా దీనిపై ఒక క్లారిటీ వచ్చే అవకాశం ఉన్న నేపథ్యంలో మచిలీపట్నంలో ప్రజల సిచ్యువేషన్ ఎలా ఉంది, ఏం మాట్లాడుతున్నారు?
అంటే ఇప్పుడు మనం చూసినట్లయితే మచిలీపట్నం పార్లమెంటు పరిధిలో 7 అసెంబ్లీ సెగ్మెంట్స్ ఉన్నాయి. 7 అసెంబ్లీ సెగ్మెంట్స్లో మనం చూసినట్లయితే బాలశౌరి గతంలో చాలా మంచి పనులు చేశాడంటూ కూడా పాజిటివ్నెస్ ఉంది. అదేవిధంగా బాలశౌరికి మచిలీపట్నం మరియు అవనిగడ్డ నియోజకవర్గాల్లో చాలా పట్టు అయితే ఎక్కువగా ఉన్నటువంటి పరిస్థితి. కాబట్టి ఆయన ఇప్పటి వరకు కూడా రాత్రి వరకు కూడా ఆయన అభ్యర్థిగా ఉంటారన్నారు. కానీ రాత్రి నుంచి ఈ బండారు నరసింహారావు ఉన్నారు, ఎవరైతే ఉన్నారో ఆయన పేరైతే వెలుగులోకి రావడం జరిగింది. ఈయన ప్రముఖంగా చాలా రిచ్ ఫ్యామిలీ నుంచి కూడా వస్తున్నట్టుగా కూడా తెలుస్తోంది. కాబట్టి ఆయన సంబంధించినటువంటి అలా ఏదైతే రాజకీయ కోణంలో చూసినట్లయితే వాళ్ళ ఫ్యామిలీ బ్యాక్గ్రౌండ్ కూడా రాజకీయ కోణంగా ఉన్నటువంటి పరిస్థితి. గన్నవరం నియోజకవర్గంలో చాలా రాజకీయ కుటుంబాల్లో ఇది ఒక పెద్ద కుటుంబంగా కూడా చెప్తా ఉన్నటువంటి పరిస్థితి. కాబట్టి ఆయనకు కూడా సానుకూలమైనటువంటి వాతావరణం ఉంది. అదేవిధంగా కాపు కమ్యూనిటీకి చెందినటువంటి జనసేన ఏదైతే జనసేన నుంచి పోటీ చేస్తున్నారు కాబట్టి కాపు కమ్యూనిటీకి చెందినటువంటి వారు ఎక్కువగా ఓట్లు వేస్తారని కూడా చెప్తా ఉన్నారు. మచిలీపట్నం పార్లమెంట్ పరిధిలో ఎక్కువగా కాపు కమ్యూనిటీ కూడా ఉండడంతో ఆయన ప్లస్ అయ్యేటటువంటి అవకాశం ఉంది. అదేవిధంగా వైసీపీ నుంచి డాక్టర్ చంద్రశేఖర్ పోటీ చేస్తా ఉన్నారు. ఇరువురికి మధ్యన కూడా భారీగానే పోటీ అయితే ఉండబోతోందని కూడా తెలుస్తోంది. ఇరువురికి అంటే డాక్టర్గా కూడా ఆయన మంచి పేరు ఉన్నటువంటి వ్యక్తి కాబట్టి ఇటు ఇండస్ట్రీస్ పరంగా కానీ అనుభవంతో కానీ పెద్ద పెద్ద వారితోటి పరిచయాలు కానివ్వండి ఈయనకు ఉన్నటువంటి పరిస్థితి ఎవరికైనా బండారు నరసింహారావుకి మొత్తం మీద వీరి ఇరువురికి మధ్యన కూడా పోటీ అయితే చాలా టఫ్గానే ఉంటుంది. కానీ జనసేనకి ఎక్కువగా మొగ్గుందంటూ కూడా చెప్తున్నటువంటి పరిస్థితి.
Right Sambasivarao, thank you.